హరే కృష్ణ అంటే ఏమిటి? మనం తరచూ భగవంతుడి యొక్క ఈ నామాన్ని వింటూ ఉంటాం. హరే కృష్ణ అంటే కేవలం ఏదో ఒక మతం వాళ్ళకో, ఒక సంస్థకో, కొంతమంది భక్తులకో సంబంధించింది కాదు. కలియుగంలో సమస్త మానవాళిని ఉద్ధరింపజేసే భగవానుడి యొక్క దివ్యమంత్రం. ఇద్దరు భక్తులు కలిసినప్పుడు ఒకరినొకరు హరే కృష్ణ అంటూ పిలుచుకుంటూ ఉండటం సాధారణంగా చూస్తూ ఉంటాం. అసలు హరే కృష్ణ అంటే ఏమిటో ఒకసారి చూద్దాం. హరి అంటే తేలికైన అర్థం ఏమిటంటే ఎటువంటి పాపములైనా ఎటువంటి దోషములైనా హరించగలిగి ఉన్నవాడు. కృష్ణ అంటే భగవంతుడు, సర్వ జగన్నాయకుడు. కృష్ణ అంటే అనిర్వచనీయమైన ఆనందం. అటువంటి మోక్షాన్ని ప్రదర్శింపగలవాడు కాబట్టి ఆయన్ని కృష్ణ అంటారు. సృష్టిలో కొన్ని పాపాలకు ప్రాయశ్చిత్త కర్మలు ఉన్నాయి. కానీ పంచమహాపాతకాలు అంటే బ్రాహ్మణ హత్య, బంగారం దొంగతనం చేయటం, మందు తాగడం లాంటి మహాపాతకాలుంటే వాటికి ప్రాయశ్చిత్త కర్మలు లేవు. యోగి అయినా జ్ఞాని అయినా ఎంతటి గొప్పవారైనా ఆ ప్రారబ్ధ కర్మలో మాత్రం అనుభవించాల్సిందే. సృష్టి మొత్తం అలా పోగొట్టుకోగల నామం ఏదైనా ఉందంటే అది కేవలం కృష్ణనామం మాత్రమే, కృష్ణ కథలు మాత్రమే. అందుకే ప్రత్యేకంగా భాగవతాన్ని తీసుకుని వచ్చారు వ్యాసుల వారు. కలియుగంలో కేవలం భాగవతం చదివినంత మాత్రాన, విన్నంత మాత్రాన, కృష్ణనామం స్మరించి మాత్రాన పంచమహాపాతకాలే కాదు, సమస్త పాపరాశి ధ్వంసమై కృష్ణలోకమైన మోక్షాన్ని చేరుకుంటారు. చాలామంది భక్తులు రోజుకు కొన్ని వేల సార్లైన కృష్ణనామం పారాయణం చేస్తూ ఉంటారు. జనన మరణ చక్రం అనే సంసార సముద్రంలో నామం వంటిది హరే కృష్ణనామం. కోట్ల జన్మల తర్వాత ఏ ఒక్కడో మాయపూరితమైన జగత్తును వదిలి నన్నే స్మరించుకుంటూ నాకు దాసుడవుతున్నాడు. అటువంటి వాడి యొక్క యోగక్షేమాలు నేనే వహిస్తున్నాను అని కృష్ణుడు మనకి అభయం ఇచ్చారు. అలా ఆ పరాత్ముడి యొక్క హరే కృష్ణనామాన్ని ప్రతిరోజు స్మరించుకోవడం మనం జన్మ జన్మాంతరంగా కలిగిన అదృష్టం. అందున వాట్సాప్, ఫేస్బుక్ లాంటి సోషల్ మీడియా ద్వారా ఆధ్యాత్మిక రూపంలో ప్రతిరోజు కృష్ణనామాన్ని స్మరించుకోవటం, కృష్ణుడి చిత్రపటాలను చూడటం కాక కూడా ఆధ్యాత్మికత భక్తిలో ఒక భాగమే. ప్రతిరోజు క్రింద ఉన్న కృష్ణ మంత్రాన్ని స్మరించుకోవడం ఉత్తమం. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. కర్మ ఫలితంగా ఎటువంటి ఆపదలు మనల్ని, మన కుటుంబ సభ్యులను బాధించకుండా ఉండాలని, కృష్ణ పరమాత్మ మనల్ని అనుగ్రహించాలని ఆయన పాదపద్మములను నమస్కరిస్తున్నాం.